Hi friends, welcome to my channel Ramyapraveenkumar. ఈరోజు అందరికీ ఎంతో ఫేవరెట్ సీ ఫుడ్ అయిన రొయ్యలతో మంచి రొయ్యల మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. నాన్ వెజ్ ప్రిపేర్ చేయడం రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా Tasty గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ దాకా ప్రాన్స్ని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పసుపు ఉప్పు వేసి 2 to 3 times నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ధనియాలు, 3 చెక్క, 4 లవంగాలు వేసుకుని కమ్మటి వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కాస్త చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నంగా కట్ చేసుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, రుచికి సరిపడా కాస్త కల్లుప్పును కూడా వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో చిటికెడు పసుపు, కాస్త కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత సన్నంగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటాలను వేసుకుని టమాటాలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ దాకా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాలు, చెక్క, లవంగం పొడిని దీనిలో వేసుకుని అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా కలుపుకున్న తర్వాత శుభ్రం చేసుకున్న రొయ్యల్ని దీనిలో వేసుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక మరో 2 నిమిషాలు రొయ్యల్లోని వాటర్ అంతా పోయే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రొయ్యల్లో నీరంతా ఇలా బయటకు వచ్చేస్తుందండి. ఇలా రొయ్యల్లోని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక నిమిషం దాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక కప్ దాకా వాటర్ని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రొయ్యలు బాగా ఉడికేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే రొయ్యలు చక్కగా కుక్ అయిపోయాయండి. ఇంక ఇప్పుడు కర్రీ బాగా దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గర పడిన కర్రీలో సన్నంగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకుంటే అంతే, ఎంతో రుచికరమైన రొయ్యల మసాలా కర్రీ రెడీ. ఈ కర్రీ మనకి బిర్యానీ రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, ఈవెన్ ప్లెయిన్ రైస్లో కూడా సూపర్గా ఉంటుందండి. సో ఇంక లేట్ చేయకుండా వెంటనే ఈ నోరూరించే రొయ్యల కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని Tasty రెసిపీస్ కోసం please do like, share and subscribe my channel. Thank you.